ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం చాలా చిన్న విషయమైనా పెద్ద ప్రొలాంగ్ చేసి పెద్ద ప్రాసెస్ చేసి ఎక్కడో లేని, అంటే మనకి భారత రాజ్యాంగం, the constitution of India, మనకు ఒక రాజ్యాంగం ఉంటే ఈ మధ్యన కొంతమంది నాయకులు కొత్త రాజ్యాంగాలు పెడుతున్నారు. గతంలో చూసాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారులందరూ బలి. ఎలా అంటే ఇళ్లపట్టా కేసులో సాక్షాత్తు ఎంఆర్ఓ ఆఫీస్లోనే మరి ప్రింట్ చేస్తూ ఉండి వాళ్ళ సంతకాలు పెడతా ఉంటే అందులో ఒక విఆర్ఓ గారు సస్పెండ్ అయ్యాడు. ఎవరి వల్ల? పేర్ని నాని గారి వల్ల, కొడుకుని గెలిపించుకోవాలని. ఆ తర్వాత ఎంఆర్ఓ సునీల్ గారు, ఆయన ఎప్పుడెప్పుడు నేను సస్పెండ్ అయిపోతాను ఆయన టెన్షన్గా ఉన్నాడు. తర్వాత ఆర్ఐ వనజాక్షి గారు, ఆవిడ కూడా కేసులో నడుస్తూ ఉంది, సీసీఎల్ఏలో ఫైల్ ఉంది. ఇదంతా కూడా అందరూ తెలిసిందైతే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీజీఆర్ఎస్ అనేది మరి ఎక్కడెక్కడో రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన ప్రజలకు సమస్యలు డైరెక్ట్గా కలెక్టర్తోనో జాయింట్ కలెక్టర్తోనో మాట్లాడుకోవాల్సిన సమస్యలు తీర్చుకోవాల్సిన అంశాలు ఉంటే అక్కడ పెడతాకు వస్తారు. ఇక్కడ పీజీఆర్ఎస్లో ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఏ పార్టీ వ్యక్తులైనా, వైఎస్ఆర్ అయినా టీడీపీ అయినా ఏ పార్టీ వ్యక్తులైనా వ్యక్తులను చూడకుండా పార్టీ
సమన్యాయంగా ముఖ్య ఉద్దేశం.
ఒకసారి కంప్లైంట్ పెడితే దాదాపు పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో ఎండార్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేయాలి. అంటే క్లోజ్ చేయడం అంటే సమస్యను పరిష్కరించాలి. కానీ ఇక్కడ
వారి చేపల చెరువులాగా ఏంటంటే
A P thirty nine T Q nine eight five zero ఒక రేషన్ బండి వెహికల్ కనబడట్లేదంట. కనబడట్లేదని చెప్పని మరి గతంలో ఇదే రేషన్ బండ్లు నడుస్తూ ఉండగా మరి ఇరవై ఏడో వార్డుకి చెందిన వ్యక్తి, ఆ వ్యక్తి ఏదో ఒక కేజీయో రెండు కేజీలో ఎక్స్ట్రా బియ్యం ఉన్నాయని చెప్పని మరి శిక్ష కేసు నమోదు చేస్తే మరి ఆ రోజున బండి సీజ్ చేసి తాత్కాలికంగా వేరే వాళ్ళకు కూడా పంపిణీ చేయాలి కాబట్టి వేరే అతనికి ఇచ్చారంట. ఇచ్చిన తర్వాత మరి నాదెండ్ల మనోహర్ గారు ఈ వ్యవస్థ అంతా కూడా రద్దు చేశాడు. చేసేసి ఎవరైతే కనుక ఎవరి పేరు మీద అయితే కనుక వాహనాలు ఉంటాయో ఆ వాహనాలు వాళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పని మరి ఏదైతే కనుక ఒక జీవో పాస్ చేశారో దాని ప్రకారం మరి ఆ బండిని అతనికి ఇచ్చేయాలి. కానీ ఆ వ్యక్తి ఆ వ్యక్తి దాదాపుగా పీజీఆర్ఎస్లో నాలుగు సార్లు పెట్టాడు. అంటే నాలుగు సార్లు అంటే నాలుగు సోమవారాలు పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే ఆయన ఫిర్యాదు, నా పేరు షేక్ రబ్బానీ, ఉస్మాన్ ఎనుకుదురుపేట నందు నివసిస్తూ నివాసం ఉంటున్నట్టు ఫిర్యాదు రెండు వేల పదకొండవ సంవత్సరంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీపై మైనారిటీ కార్పొరేషన్ ద్వారా టెన్ పర్సెంట్ కట్టి nine eight five zero number గల దాన్ని కొనుగోలును కొనుగోలు చేసి ఎండియు వ్యవస్థ ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన రేషన్ బియ్యం పంపిణీ వాహనం తిప్పుచున్నట్లు. అయితే ఫిర్యాదుకి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అనా అనారోగ్యం కారణంగా తమ్ముడు ఉస్మాన్ అహ్మద్ టెంపరీగా డ్రైవర్ పెట్టుకున్నట్టు, ఫిర్యాదు తమ్ముడిపై C R number one seventy by two thousand twenty four four twenty I P C E C act ప్రకారం కేసు నమోదు కాక సదరు వాహనం డ్రైవర్గా తొలగించి వేరే వ్యక్తిని ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా నియమించినట్లు, ఎండిఓ వ్యవస్థను తొలగించి జీవో ప్రకారం వాహనాన్ని వాహన యజమానాన్ని అప్పగించవలనని ఉన్నట్లు, ఇప్పటి ఫిర్యాదు వరకు వాహనం అప్ప అప్పగించినట్లు రిపోర్టు. ఫిర్యాదుని పిలిపించి పూర్తి వివరాలు సేకరించడమైనది. ఫిర్యాదు చెప్పిన దాన్ని బట్టి ఎండియు వ్యవస్థ ఆరంభంలో ఇరువురు పరస్పర అంగీకారం అంగీకారంతో ఎంఆర్ఓ గారితో అనుమతితో డ్రైవర్ను మార్చుకున్నందుకు ఫిర్యాదు వాహనం కొరకు ఎంఆర్ఓ సౌత్ గారిని సంప్రదించవాలని తెలియజేయడమైనది. ఇది ఫిర్యాదులో పెడితే ఏదో చెప్తున్నారు, అసలు పెట్టిన కేసుకి దీనికి సంబంధం లేదు. నాలుగు సార్లు పెట్టినా నాలుగు సార్లు కూడా వచ్చింది ఏంట్రా అంటే శూన్యం. దీనికి ఇదే వ్యక్తి వెళ్ళి డిఎస్ఓ గారిని అడిగాడంట, సార్ సార్ నా బండి నేను ఇప్పుడు నాలుగు సార్లు పెట్టాను, నా వాహనం నాకు ఇచ్చేయండి, నాకు అదే జీవనాభృతి, నేనే నా కుటుంబం బతకాలి, దాని ద్వారా ఏదన్నా మేము బయట ఏదన్నా తిప్పుకుని మేము బతుకుతామని చెప్పానంటే ఆయన అంటాడంట, డిఎస్ఓ గారు మరి ఏం చదువుకున్నాడు నాకు అర్థం కాల, మీ బండి మైనారిటీ కార్పొరేషన్ దగ్గర ఉంది వెళ్ళి తెచ్చుకోమంటాడంట. ఏమంటే అక్కడికి వెళ్ళి ఆయన తెచ్చుకుంటామండి? మీరు అఫీషియల్గా ఒక కేసు నమోదైనప్పుడు మీరు ఎవరైతే కనుక మరి అక్కడ డీటీ గారు ఉంటారో వీళ్ళంతా కూడా బండి హ్యాండ్ ఓవర్ చేసుకుని వేరే అతనికి ఇచ్చి రేషన్ పంపిణీ జరుగుతున్న సమయంలో మరి బండి హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు ఆ బండి తిరిగి అప్పచెప్పాల్సిన బాధ్యత మీదే కాదా? దానికి అసలు ఇంత పబ్లిక్గా సరే ఆ వ్యక్తి దగ్గర నుంచి ఎవరో ఇరవై ఏడో వార్డు ఇన్ఛార్జ్ గారంట, ఆ ఇన్ఛార్జ్ గారికి అప్పచెప్పారంట బండిని. మరి వీళ్ళంతా కూడా ఇతను పీజీఆర్ఎస్లో ఏదైతే కనుక నాలుగు సార్లు కంప్లైంట్ పెట్టాడో నా బండి కనపడతలేదని, మరి పలానా వ్యక్తి దగ్గర ఇరవై ఏడో ఇన్ఛార్జ్ దగ్గర ఉందని చెప్పని తెలిస్తే మరి ఒక అధికారి గారు వెళ్ళి డిటి గారు వెళ్ళి డిటి గారు వెళ్ళి అడగ్గా ఇది డైరెక్ట్ ఓపెన్ స్టేట్మెంట్ ఆన్లైన్లో పెడతారు, ఇది పీజీఆర్ఎస్లో పెట్టిన తర్వాత ఎండార్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేసే ముందు ఈ ఫిర్యాదు. దీంట్లో ఏమని ఉందంటే డిటి గారు వెళ్ళి అడక్క ప్రస్తుతం T D P incharge Rallakottu Ramu C H Nagaramu twenty seven division corporator machilipatnam వారి వద్ద ఉన్నదని, అడిగినప్పుడల్లా మినిస్టర్ గారి వద్ద ఉన్నదని, కొల్లు రవీంద్ర సార్ ద్వారా ఫౌండేషన్కి ఇచ్చి ఉన్నారని, ప్రస్తుతం వెహికల్ ఎక్కడ ఉన్నదనేది విషయం హబీబ్ అని వారికి తెలియ తెలియదని స్టేట్మెంట్ ద్వారా తెలిపి ఉన్నారు. అసలు ఎంత కామెడీ అంటే ఈ విషయంలో అసలు ఎంత కామెడీ చేస్తున్నారంటే, నాకు తెలిసి మంత్రి గారు ఇలాంటి పనులు నేను చేయడం అనుకుంటున్నా. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న విషయాలు, ఇదంతా కూడా ఈ బండి ఏమన్నా ఒక నలభై లక్షలు యాభై లక్షలు చేస్తుంది అనుకుంటే నాకు తెలిసి ఒక రెండు నుంచి మూడు లక్షలు చేస్తుంది. రెండు మూడు లక్షల్లో పంచాయతీలను కూడా మంత్రి గారు పట్టించుకుంటారంటే నేను నమ్మను. కానీ ఇక్కడ జరిగింది ఏంటయ్యా అంటే, బండి అంట పలానా మంత్రి గారి దగ్గర ఉందని తెచ్చుకోవాలంట. ఇందులో ఎవరు బలైపోతుంది? ముఖ్యంగా అర్జీదారుడు, రెండు పీడిఎస్డిటి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ. మరి నాకున్న సమాచారం ప్రకారం పై పైన ఆవిడ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా సిద్ధమైపోయారంట. దేనికి? ఈ స్టేట్మెంట్ రాశారని. అంటే ఈ రోజున ఒక ఆడపిల్ల, ఒక అధికారి నిజాయితీగా పనిచేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇదే లింక్ను నేను అవసరమైతే కనుక సివిల్ సప్లై కమిషనర్ గారికి, ఎండి గారికి కూడా పంపిస్తా. ఇలా నిజాయితీగా పనిచేసే అధికారులను ట్రాన్స్ఫర్లు చేస్తారా? ఆడపిల్లని ఇబ్బంది పెడతారా? ఈ రోజున నేను ఏదైనా కానీ న్యాయబద్ధంగా ఏదైనా అధికారులు అంటే అనుండొచ్చు, కానీ ఇలాంటి న్యాయబద్ధంగా చేసే పనులు మాత్రం ఏ ఏ రాజకీయ నాయకుడు ఇబ్బంది పెట్టినా నేను మాత్రం ఊరుకోను. మనం భారత రాజ్యాంగంలో నడుస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అంటే ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టని గవర్నమెంట్ అని చెప్పి మీరే చెప్పుకుంటా ఉంటారు. మరి ఈ రోజున ఒక అధికారిని మీరు ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారంటే దేనికి సంకేతం? మీరు ఈ రోజున ట్రాన్స్ఫర్ చేయండి ఆవిడ్ని, మీరే ఒప్పుకున్నట్టు. ఏమని? మాకు అనుకూలంగా పనిచేయట్లేదు అని మీరు నగ్నంగా ఒప్పుకున్నట్టు. ఈ రోజు నేను ఒకటి చెప్తున్నా, ఆ గవర్నమెంట్లో కొంతమంది అధికారులు బలైపోయారు, ఈ గవర్నమెంట్లో మరి ఈయన తెలుస్తుందో లేదో కానీ మరి కింద చేసే వ్యక్తుల వల్ల బలైపోతున్నారు. ఇలా ఎంతకాలం అధికారులు భయపడాలి? ఎంతకాలం ఎంతకాలం కూడా మీ కింద జాగీలు చేయాలి ఈ వ్యవస్థని? ఈ ఈ రోజున ఒక ప్రతి అధికారి కూడా చదువుకుని వస్తున్నాడంటే ఎన్నో త్యాగాలు ఉంటాయి. ఈ రోజున రాజకీయ నాయకుడు అవ్వాలంటే నీ దగ్గర డబ్బు ఉంటే చాలు, కానీ ఒక అధికారి అవ్వాలంటే వాళ్ళు ఎన్నో రాత్రి పగల కష్టపడిన కన్నీటి గాథలు ఉంటాయి. మరి అలాంటి అధికారులు ఈరోజు మీరు ట్రాన్స్ఫర్లతో ఈ విధంగా భయపెడుతున్నారంటే దీని గురించి నేను ఎంత దూరమైనా కూడా వెళ్తానని, ప్రభుత్వ ఉద్యోగుల తరపున నేను నిలబడతానని కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.